హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ jantikalu. శనగపిండి, పుట్నాల పప్పు ఇలాంటివి ఏమీ లేకుండా చాలా గుల్లగా తినే కొద్దీ తినాలనిపించే ఒక టేస్టీ జంతికల రెసిపీని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ జంతికలను కూడా మీకు విరిపి చూపిస్తున్నాను చూడండి, ఎంత గుల్లగా వచ్చినాయో. మీకు ఈ సౌండ్ వింటేనే అర్థమవుతుందండి అవి గుల్లగా ఎంత గుల్లగా ఉన్నాయో. అలాగే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కనుక చూడండి, చేతులకి ఆయిల్ కూడా అస్సలు అంటుకోలేదు కదా. సో తప్పకుండా వీటిని ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ పండగకి ఈ వెరైటీ జంతికల్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. అలాగే వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ జంతికల ప్రాసెస్ కోసం అయితే ఫస్ట్ ముందుగా నేనైతే ఒక గిన్నె నిండుగా ఇలాగా మనకి లావుపాటి సగ్గుబియ్యం ఉంటాయి కదా, ఆ లావు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నె నిండా తీసుకున్నానండి. మీరు కొలత కోసము ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ పెట్టేసుకోండి. అన్నిటిని కూడా వాటితోనే కొలుచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోకూడదు, అలాగే కలర్ కూడా మారకూడదండి. మీకు ఇవి వేగినాయి లేదో ఒకసారి ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలాగ ఒక గింజ తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత అలాగ నోట్లో వేసుకున్నారంటే మనకి కొంచెం కరకరలాడినట్లుగా ఉంటాయి. జనరల్గా గట్టిగా ఉంటాయి కదా, అలా కాకుండా మనకి టేస్ట్ అర్థమవుతుంది వేగినట్లు. అలాగే కొంచెం మనకి సైజ్ కూడా కొంచెం లైట్గా పెరిగినట్లుగా అనిపిస్తాయండి, కొంచెం పాపప్ అవుతున్నట్లుగా ఉంటాయి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక అరకప్పు వరకు మినపగుండ్లు వేసుకోండి. ఈ మినప గుండ్లు వేగడానికైతే ఎక్కువ టైం పడదు. ఒక నాలుగైదు నిమిషాలకి మీకు చక్కగా కలర్ అనేది లైట్గా మారుతూ మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ టైంలో మరొక అరకప్పు వరకు అయితే పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పును కూడా ఒక మూడు నాలుగు నిమిషాల వరకు అలాగ వేయించుకోండి. సగ్గుబియ్యం వేయడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. ఇవి వేయడానికి పెద్దగా టైం పట్టదు, చూసి నిదానంగా వేయించుకోండి. చూడండి కలర్ ఈ విధంగా మారుతుంది, లైట్గా మారుతూ ఉంటుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా మనం ముందు సగ్గుబియ్యాన్ని ఒక ప్లేట్లోకి వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి ఈ పప్పులను కూడా వేసుకోండి. మనకి ఈ జంతికల టేస్ట్ అంతా కూడా ఈ వేయించుకునే పప్పుల మీదే ఆధారపడి ఉంటుందండి. నిదానంగా సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి, మీకు మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగ ప్లేట్లోకి వేసుకొని లైట్గా ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోండి, త్వరగా చల్లారిపోతాయి. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసి మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. కంప్లీట్గా చల్లార్చుకోండి, అప్పుడే మీకు మెత్తటి ఫైన్ పౌడర్ వస్తుందండి. వేడి మీద చేస్తే మనకి సరిగ్గా అది గ్రైండ్ అవ్వదు పిండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలాగా మిక్సీ పట్టేసుకొని పిండిని అయితే కంపల్సరీగా జల్లించుకోవాలి, అస్సలు స్కిప్ చేయొద్దు. మనకి ఇలాగ జల్లించుకునే ప్రాసెస్లో ఇలాగ చూడండి నూక నూకగా మిగిలిపోతుంది, రవ్వ రవ్వగా. ఇప్పుడు ఈ రవ్వను కూడా మరొక్కసారి జల్లించేసుకోండి. అదే మీకు చాలా తక్కువ క్వాంటిటీ వచ్చిందనుకోండి, జల్లించుకోగా జల్లించుకోవాల్సిన పని లేదు, పక్కన పెట్టేసేయండి ఆ నూకని.
నేనైతే కొంచెం పిండి అనేది ఉంది కదా, సో మరొకసారి జల్లించుకుంటున్నాను. ఇలాగ చక్కగా జల్లించేసేసుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము జంతికల పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకోండి పెద్దగా. అందులోకి జల్లెడ పెట్టేసి నాలుగు కప్పుల వరకు అయితే వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, ఈ పొడి పిండిని కూడా కంపల్సరీగా జల్లించుకోండి. బియ్యం పిండిని ఫస్ట్ ఒక రెండు కప్పులు జల్లించాను, ఇప్పుడు మరొక రెండు కప్పుల వరకు వేసుకుంటున్నాను. మీరు గ్లాస్తో తీసుకున్నారనుకోండి నాలుగు గ్లాసుల వరకు అయితే వేసుకోండి వరిపిండిని. మీకు కొలతలు అర్థమైనాయి కదండి. ఒక గ్లాసు అంటే ఒక కప్పు తీసుకున్నాను నేను. ఒక కప్పు సగ్గుబియ్యము, అరకప్పు మినపగుండ్లు, అరకప్పు పెసరపప్పు, అలాగే నాలుగు కప్పుల వరకు అయితే వరిపిండి తీసుకున్నాను. కొలతలు ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు జల్లించుకున్న సగ్గుబియ్యం పిండి అది కూడా ఉంది కదా, దాన్ని కూడా బియ్య పిండిలోకి వేసేసుకొని తగినంత సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే కారపొడి వేసాను. అలాగే వాము, వామును చూడండి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం అరచేతిలో వేసుకొని నలిపి వేసుకోండి. వాము అయితే ఒక one and half teaspoon వరకు అలాగ వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. మీకు నువ్వులు ఫ్లేవర్ ఇష్టం ఉంటే నువ్వులను కూడా మరొక one and half teaspoon వరకు అలాగా వేసుకోవచ్చండి ఇందులోనే. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక్కసారి బాగా కలిపేసుకొని ఈ పొడి పిండిని ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి. మీకు ఉప్పు కానీ కారం కానీ తగ్గితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనకి ఈ జంతికలు గుల్లగా రావటానికి ఇందులో మనము వెన్న వేసి కలుపుకుంటామండి. మీకు వెన్న అందుబాటులో లేకపోతే ఆయిల్ని కొంచెం ఒక రెండు గరిటెలు అలాగా వేడి చేసి వేసుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల నిండుగా వెన్న తీసుకొని కొంచెం లైట్గా కరిగించేసాను. ఒకసారి ఇలాగ స్పూన్తో కలిపేసేసుకోండి. తర్వాత చేతితోటి చక్కగా వేసిన వెన్న మొత్తం కూడా పిండికి బాగా పట్టే విధంగా ఇలాగ నలుపుకుంటూ కలుపుకోండి. చూడండి, ఇలా పట్టుకుంటే మనకి ముద్ద వచ్చింది వచ్చింది కదా, మనకి వేసిన వెన్న అనేది కరెక్ట్గా సరిపోయినట్లు. ఇలాగ మీకు ముద్దగా రాలేదు అనుకోండి, మరి కొంచెం వెన్న కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోండి. ఇప్పుడు నార్మల్ వాటర్ అండి, వేడి నీళ్ళు అవసరం లేదు. వెన్న వేసాం కదా, గుల్లగా వస్తాయి. నార్మల్ వాటర్తోనే పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇందులో మనం సగ్గుబియ్యం వేసాం కదండి, సగ్గుబియ్యం పిండి కొంచెం నీళ్ళు కూడా ఎక్కువే పడతాయి, చూసి కలుపుకోండి. పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండాలండి. చూడండి, ఇలా పట్టుకుంటే చూడండి మీకు అర్థమవుతుంది కదా, ఇలాగ మెత్తగా కలుపుకోండి. ఇలాగా కలిపేసేసుకొని ఒక వాయికి సరిపడా పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు జంతికల గొట్టంలో పిండి పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఉండే ప్లేట్ పెట్టి, అంటే చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, మీడియం సైజ్ హోల్స్ ఉండే ప్లేట్ పెట్టేసుకున్నాను. అలాగే మిగతా పిండి మనకి చల్లారిపోకుండా ఈ విధంగా ఒక తడి క్లాత్ తీసేసుకుని నీళ్లు పిండేసి ఆ క్లాత్ని వేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. ఇలాగ చూడండి, పిండి కొంచెం వేస్తే ఇమీడియట్గా పైకి వచ్చింది అంటే కనుక ఆయిల్ కరెక్ట్ హీట్లో ఉన్నప్పుడు ఉన్నట్లు. ఇప్పుడు మనం జంతికల గొట్టంలో పిండి పెట్టేసుకున్నాం కదా, ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ విధంగా ఒక చక్రం చుట్టూ రౌండ్ వచ్చే విధంగా ప్రెస్ చేసుకోండి.
ఆ చక్రం ఫ్రై అయ్యేలోపు నెక్స్ట్ వాయికి సరిపడా పిండిని అయితే ఇలాగ జంతికల గొట్టంలో పెట్టేసుకోండి. మీరు ఒకవేళ కేజీలు కొద్ది పిండి చేస్తున్నారనుకోండి జంతికలు, ఆ టైంలో పిండిని ఈ విధంగా ఒకేసారి తడిపిండిగా కలుపుకోవద్దండి. మధ్య మధ్యలో బ్యాచెస్ వైజ్గా పిండిని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అలాగే ప్రతిసారి కూడా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకొని ఇలాగ రెడీగా పెట్టేసుకోండి. ఇమీడియట్గా మనకి చక్రం ఫ్రై అవుతూ ఉంటుంది కదా, పచ్చి అది ఒక నిమిషం పాటు అలాగ వేగిన తర్వాత అప్పుడు కదిలించుకోండి. ఒకవైపు బాగా వేగిన తర్వాత ఇలాగ రెండో వైపు అయితే ఫ్లిప్ చేసుకోండి. రెండో వైపు వేగడానికి అయితే పెద్దగా టైం పట్టదండి. కొంచెం మనకి ఆయిల్ నురగ తగ్గింది అంటే చక్కగా వేగినట్లే. మరీ ఎక్కువసేపు వేగినా కూడా మనకి గట్టిగా కూడా వస్తాయి. అలాగే వాయికి వాయికి మధ్య కొంచెం సేపు అయితే ఆయిల్ని కొంచెం కాగనివ్వండి. ప్రతిసారి కూడా కొంచెం కొంచెం సేపు మనం అలాగ ఆయిల్ని కాగనిచ్చామంటే చక్కగా వస్తాయి అంటే గుల్లగా కూడా. ఇలా మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.